భవన నిర్మాణ రంగాన్ని ధ్వంసం చేసి ఉపాధిని దెబ్బతీసే కార్మికుల్ని రోడ్ల పాలు చేసిన జగన్ రెడ్డి ప్రభుత్వానికి వచ్చే ఎన్నికల్లో చిత్తుగా ఓడించాలని జనసేన పార్టీ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా అధికార ప్రతినిధి ఏలూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ రెడ్డి అప్పలనాయుడు భవన నిర్మాణ కార్మికులకు పిలుపునిచ్చారు. జనసేనతో భవన నిర్మాణ కార్మికులు కార్యక్రమంలో భాగంగా నరసింహారావుపేటపై ఓవర్ ఫ్లైఓవర్ వద్ద భవన నిర్మాణ కార్మికులతో కలిసి రెడ్డి అప్పలనాయుడు తేనీటిని సేకరించారు. ఈ సందర్భంగా రెడ్డి అప్పలనాయుడు మాట్లాడారు.
మన ఏలూరు నియోజకవర్గంలో భవన నిర్మాణ కార్మిక రంగం ఎక్కువగా ఉండేటువంటి, రద్దీగా ఉండేటువంటి ఏరియా మన ఓవర్ బ్రిడ్జి ఈ సెంటరు, ఐసిఐసిఐ బ్యాంక్ సెంటరు. మరి అత్యంత విపరీతమైనటువంటి అభిమానం ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారికి ఏ రంగం అంటే అభిమానం అంటే భవన నిర్మాణ కార్మిక రంగం అనేది ఆయనకు చాలా అభిమానం. ఆ కార్మికులు అంటే చాలా అభిమానం. ఎందుకంటే ఈ రోజున సంపదని సృష్టించి అనేకమైనటువంటి భవనాలు నిర్మాణం చేసి దాదాపు ఈ భవన నిర్మాణ రంగంలోనే దాదాపు 36 విభాగాలుగా పనిచేస్తున్నటువంటి కార్మికులు ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యల్లో భాగంగా కార్మికులందరూ కూడా ఉపాధి కోల్పోతున్నారు అన్నటువంటి మంచి అభిప్రాయం ఈ రంగం మీద పవన్ కళ్యాణ్ గారికి ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ రోజున మార్నింగ్ టీ విత్ జనసేన పార్టీతో భవన నిర్మాణ కార్మికులు అనేటువంటి కార్యక్రమాన్ని కార్మికులతో కలిసి టీ తాగాలి అనేటువంటి ఒక కార్యక్రమాన్ని ఈ రోజున తలపెట్టాం. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారికి ఇష్టమైనటువంటి రంగం, ఆ రంగంలో పనిచేస్తున్నటువంటి కార్మికులు అంటే అంత అభిమానం మీ అందరికీ తెలుసు. భవన నిర్మాణ కార్మికుల కోసం వైజాగ్లో భారీ బహిరంగ సభ పెట్టి రాష్ట్ర ప్రభుత్వం కళ్ళు తెరిపించినటువంటి పరిస్థితి గతంలో మనం చూసాం. ఇప్పుడు కూడా అనేక సందర్భాల్లో ఆయన మాట్లాడుతూ ఉంటారు, ఇసుక కొరత సృష్టించి, ఐరన్ సిమెంట్ రేట్లు పెంచి, అన్ని రకాలైనటువంటి ఇబ్బందులు సృష్టించి ఆ రంగాన్ని శిథిలం చేసినటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని పద్దాక నిలదీస్తూ ఉంటారు. మరి మీరు కూడా అందరూ కూడా రాబోయేటువంటి రోజుల్లో మీరందరూ కూడా గమనించుకొని మనం ఇవాళ లక్షలాది మంది ప్రతి ఒక్క ఏరియాలో వేలాది మంది ఉన్నాం. దాదాపు ఈ నగరంలోనే 20-30 వేల మంది పైన ఈ నగరంలోని అన్ని రంగాల్లో కలిసి పనిచేస్తున్నటువంటి కార్మిక వర్గం ఉంది. మీరందరూ కూడా దృష్టిలో పెట్టుకొని రాబోయేటువంటి రోజుల్లో జనసేన తెలుగుదేశం పార్టీ ఏదైతే అరాచక పరిపాలన కొనసాగుతున్నటువంటి ప్రభుత్వానికి అంతమొందించాలన్నటువంటి లక్ష్యంతో మరి జనసేన తెలుగుదేశం పార్టీ కూటమిగా రాబోయే రోజుల్లో మరి రాష్ట్ర అభివృద్ధి కోసం, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల యొక్క అభివృద్ధి కోసం పనిచేయాలన్నటువంటి లక్ష్యంతో ఎలియన్స్గా, రెండు పార్టీలు ఎలియన్స్గా పొత్తు పెట్టుకొని మరి రాబోయే రోజుల్లో పనిచేస్తూ ఉంది. అందుకని ఆ రెండు పార్టీలు కూడా ఆదరించాలి, జనసేన తెలుగుదేశం పార్టీలని ఆదరించాలి. ఆ యొక్క ప్రభుత్వం వస్తే రాష్ట్రం కొద్దిగా, ఎందుకంటే ఇప్పుడు అనేక రకాలుగా అప్పుల ఊబిలో కూరుకుపోయింది. అన్ని వర్గాలు కూడా ఇవాళ ఉద్యోగస్తులకి దికాణం లేదు, మళ్ళాంటి కార్మిక వర్గానికి దికాణం లేదు, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళకి పరిస్థితి లేదు. అన్ని రంగాలు కూడా కుదేలైపోయినటువంటి పరిస్థితిలో ఈ రోజున 3-4 నెలల్లోనే మరి ఎలక్షన్స్ వస్తూ ఉన్నాయి కనుక ఈ అందరూ కూడా మన ఇంట్లలో ఉన్న మన బంధువులకి, మన స్నేహితులకి, మన సాటి కార్మిక వర్గానికి కూడా చెప్పి రాబోయే రోజుల్లో జనసేన తెలుగుదేశం కూటమికి మీ అందరి యొక్క సపోర్ట్ని అందజేయాలని చెప్పేసి ఈరోజు ఏలూరు నియోజకవర్గ జనసేన పార్టీ తరఫున మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.